హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కళ్యాణి రాసిన లెటర్ చదివిన కృష్ణ వెంటనే కళ్యాణి దగ్గరకు బయలుదేరతాడు. కళ్యాణి, మహా అద్భుతం చెప్తానన్నావు, ఏమిటది అంటాడు కృష్ణ. కళ్యాణి చెబుతుంది. నాకు తెలుసు కళ్యాణి, I know it అని అంటాడు కృష్ణ. కళ్యాణి తలెత్తి చూసి, ఏమిటి నీకు తెలుసా అని అంటుంది. హా తెలుసు అని రజనీకాంతరావు గారు అని లయన్స్ క్లబ్ సెక్రటరీ ఆ రోజు నిన్ను డ్యాన్స్ ప్రోగ్రాం ఇమ్మని అడిగారు కదా, ఆయన బ్రెయిన్ స్పెషలిస్ట్, ఆయన నిన్ను పరీక్ష చేశారు. నీ కళ్ళు కాళ్ళు చూసి మార్పుల గురించి నాకు చెప్పాడు. అందుకే నేను నీ కళ్ళు ఒకరోజు పరీక్ష చేశాను. డాక్టర్ అంటే నువ్వు మండిపడుతున్నావని తెలుసుకున్న నేను నీ ఫ్రెండ్నని పదే పదే నొక్కి చెప్పాను. అలాగే ప్రవర్తించాను కూడా. కృష్ణ, నన్ను క్షమించు కళ్యాణి, నువ్వు డాడీ దగ్గర దాపరికంతో ప్రవర్తిస్తే నేను నీ దగ్గర నటించాను అన్నాడు. కళ్యాణి ముఖంలో గబగబా అనేక భావాలు వేగంగా మారాయి. చూపుడు వేలుతో చూపిస్తూ, ఇది నీకు తెలుసా? అబ్బా, ఎంత హాయిగా ఉంది. ఇప్పుడు నా మనసు చాలా తేలికగా ఉంది. ఆమె ముఖం ఎత్తి కళ్ళు మూసుకుంది. ఈ భయంకర సత్యం తెలిసిన వ్యక్తి నాకు ఒకరు తోడు ఉన్నారన్నమాట. అబ్బా, ఎంత హాయిగా ఉంది. కళ్యాణి హఠాత్తుగా బిగ్గరగా నవ్వింది. నేను చాలా దురదృష్టవంతురాలిని కృష్ణ, చాలా దురదృష్టవంతురాలిని. ఆ రోజు త్రివేంద్రంలో నేను డాన్స్ చేస్తున్నప్పుడు కళ్ళు తిరిగి పడ్డాను. డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన టెస్టులు చేశాడు, ఎక్స్రే తీయించాడు. అప్పుడు ఈ భయంకరమైన సత్యం వెల్లడి అయింది. డ్యాన్స్ అరేంజ్ చేసిన సెక్రటరీతో, ఈ అమ్మాయి చాలా దురదృష్టవంతురాలు, ఇది బ్రెయిన్ ట్యూమరు, ఆపరేషన్ చేయడానికి కూడా సాధ్యం కాదు, ఈ అమ్మాయి ఎక్కువ రోజులు బ్రతకదు అని చెప్పడం వినగానే నా నెత్తిన పిడుగుపడ్డట్టయింది. ఆ క్షణం నుంచి మృత్యువు నన్ను తరుముతున్నట్టే బ్రతికాను. ఆ క్షణం నుంచి నేను మారిపోయాను. డాడీకి ఇదేం తెలీదు. త్రివేంద్రంలో జరగరానిది ఏదో జరిగిందని అనుకున్నారు. ఆ రోజు నుంచే డాడీకి నాకు మధ్య రహస్యం అనేది ప్రారంభమైంది. నాకు తలనొప్పి రావటం, ఉన్నట్టుండి మైండ్ బ్లాంక్గా అవ్వడం ఎక్కువైంది. జీవితం నటనగా మారింది. కళ్యాణి హఠాత్తుగా వెక్కి వెక్కి ఏడవసాగింది. కృష్ణ గబాల్న కళ్యాణిని దగ్గరకు తీసుకున్నాడు. ఆమె తలని భుజానికి అదుముకున్నాడు. హుష్ కళ్యాణి, ఏడవద్దు, దయుంచి ఏడవద్దు. మనం ఫైట్ చేద్దాం. నేను నీకు తోడుగా ఉన్నాను. నిన్ను అంత సులభంగా లొంగనీయను. నీ తరపున నేను పోరాడతాను.
ఆ పోరాడే ఛాన్స్ మాత్రం నాకివ్వు. నాతో సహకరించు. నేను చెప్పినట్టు విను. నేను నీ ఫ్రెండ్ని అన్నావు కదా, ఫ్రెండ్ అంటే ప్రాణానికి ప్రాణం ఇచ్చేవాడు, అవునా? ఓకే అంది కళ్యాణి. కృష్ణ కళ్యాణి తల భుజం మీద ఆనించుకున్నాడు. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేశాడు. ఇక వెళదామా అన్నాడు. ఆమె తల ఊపింది. కృష్ణ ఆమెని అలా పట్టుకునే కారు దగ్గరికి నడిపించుకుని వెడుతున్నాడు. కళ్యాణికి అతను అలా పట్టుకుంటే కన్నతల్లి దగ్గర ఉన్నంత ధైర్యంగా ఉంది. ఆ స్పర్శ, ఆ మాటలు ఎంత బలం చేకూరుస్తున్నాయి. ఇద్దరు చిన్నపిల్లలు ఒకరినొకరు ఓదార్చుకుంటున్నట్టుగా, స్నేహంగా కలిసి నడుస్తున్నట్టుగా ఉంది. కళ్యాణిని అలా తీసుకుని వస్తున్న కృష్ణ అక్కడికి రెండు గజాల దూరంలో చేతిలో పూలబుట్టతో చెట్టు కింద నిలబడి ఉన్న రాధని గమనించలేదు. గుడికి వెళ్ళి తిరిగి వస్తున్న రాధ మనసు చికాకుగా అనిపించి పార్కుకి వచ్చింది. అక్కడ కృష్ణ కారు ఆగి ఉండడం చూసి రాధ మరో రెండు గజాలు ముందుకు వెళ్ళేసరికి ఊహించలేనంత భయంకర దృశ్యం కనిపించింది. కృష్ణ చెయ్యి కళ్యాణి నడుం చుట్టూ ఉంది. కళ్యాణి నడుస్తూ మధ్యలో ఆగి ఏదో అంటోంది. అతను ఆమె తల నిమిరి ఏదో అంటున్నాడు. కళ్యాణి అతని వైపు ముఖం ఎత్తి చూసి నవ్వుతూ చెబుతోంది. అతను కూడా నవ్వుతున్నాడు. దూరంగా ఆడుకునే పిల్లల్ని చూపింది. ఏదో చెబుతున్నాడు. కళ్యాణి తల ఊపుతూ అంగీకరిస్తోంది. కృష్ణ కళ్యాణిని కారులో కూర్చోబెట్టి క్రిందికి వేలాడిన చీర అంచుని కారు లోపలికి సర్దేసి డోర్ వేసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. రాధ ఇంటికి రాగానే వంట మనిషి ఎదురవుతూ, అమ్మా అమ్మా ఇది విన్నారా? కన్నమ్మ చచ్చిపోయిందిట, మాలి చెప్పాడు. ప్రొద్దుట అక్కడి నుండి అయ్యగారు చెప్పిన డాక్టరు దగ్గరికి తీసుకువెళితే ఆయన తీరుబడి లేదు, ఆపరేషన్ చెయ్యను అన్నాడట. అక్కడి నుంచి ఇంటికి తీసుకువెళ్తుంటే తోవలో పోయిందిట. కన్నమ్మ పోయిందా? అయితే చాలా అదృష్టవంతురాలు, శూన్యంలోకి చూస్తూ అంది రాధ. రాధ మంచం మీద కూర్చుంది. రాత్రి పొద్దుపోయిన తర్వాత కృష్ణ వచ్చాడు. రాధ అతనికి ఎదురు వెళ్ళలేదు. రాధని అతను కూడా పలకరించలేదు. బట్టలు మార్చుకుని పడుకునే ముందు కళ్యాణికి ఫోన్ చేశాడు. హలో కళ్యాణి, ఏం చేస్తున్నావు? నిద్ర పట్టడం లేదా? నిద్రపోవడానికి ట్రై చెయ్యి. నేను చెప్పిన మాటలు గుర్తుంచుకో. గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆ మాటలు చెప్పేటప్పుడు అతని కంఠంలో లాలన, ఆప్యాయత రాధను వెక్కిరిస్తున్నట్టుగా ఉన్నాయి.
అతను ఫోన్ పెట్టేసిన తర్వాత లేచి వెళ్ళి అల్మరీలో ఉన్న పుస్తకం ఒకటి తీసుకుని అవతల గదిలోకి వెళ్ళి టేబుల్ లైట్ వేసుకుని చదువుసాగాడు. అది బ్రెయిన్ ట్యూమర్స్ మీద ట్రీట్మెంట్ తెలిపే పుస్తకమని రాధకి తెలియదు. రాధ గదిలో చీకట్లో మంచం మీద దిండుకు ఆనుకుని కూర్చుంది. దూరంగా అవతలి గదిలో టేబుల్ లైట్ దగ్గర కూర్చుని తదేకంగా పూర్తి ఏకాగ్రతతో పుస్తకం చదువుతున్న కృష్ణ కనిపిస్తున్నాడు. రాధ కళ్ళకి కృష్ణ కొత్త వ్యక్తిగా కనిపిస్తున్నాడు. రాధకి అతని దగ్గరికి వెళ్ళి కళ్యాణిని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా అని అడగడానికి చాలా సిగ్గుగా ఉంది. అతనికి తను అవసరం లేదు అనే సత్యం రాధ మనసుని రంపపు కోత కోస్తోంది. మీ జీవితంలో నాకు చోటు ఇవ్వండి అని తను అతనిని దేవరించాలా? అంతకంటే చావు నయం. చావు ముమ్మాటికి నయం. అతను తన కళ్ళ ముందే కళ్యాణితో చనువుగా ప్రవర్తిస్తున్నాడే. అతను దాపరికం పెట్టుకోలేదు అంటే దాని అర్థం ఏమిటి? ఆ మాత్రం అర్థం చేసుకోలేని మూర్ఖురాలినా అంటే తను ఏం జవాబు చెప్పగలుగుతుంది? డాక్టర్ రజనీకాంతరావు గారు ఎక్స్రేలు పరీక్ష చేశారు. కృష్ణ ఆయనకి ఎదురుగా నిలబడి ఉన్నారు. ఆయన ఎక్స్రే టేబుల్ మీద పెడుతూ, కృష్ణ, ఇది అన్అప్రోచబుల్ ట్యూమర్, ఆపరేషన్కి ఏమాత్రం వీలు లేదు, లాభం లేదు, ఈ అమ్మాయి ఎక్కువ రోజులు బ్రతకదు అన్నారు. కృష్ణ ముఖం సీరియస్గా ఉంది. రజనీకాంతరావు గారి మాటలు వినగానే అతని దవడ ఎముక బిగిసింది. ఢిల్లీలో డాక్టర్ వసంత పాటిల్ ఈ ట్యూమర్ ట్రీట్మెంట్లో స్పెషలిస్ట్ అని విన్నాను. కళ్యాణిని ఆయన దగ్గరకు తీసుకువెళితే లాభం ఉంటుందని నాకు నమ్మకం లేదు. అయినా ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు. వసంత పాటిల్ నాకు తెలుసు. కళ్యాణిని తీసుకువెళతానని అంటే నేను లెటర్ రాసి ఇస్తాను అన్నాడు. Thank you sir, కృతజ్ఞతగా అన్నాడు. డాక్టర్ రజనీకాంతరావు గారు చాలా మంచి వ్యక్తి. ఆయన వల్ల కాకపోతే ఊరికే ఉండరు. వేరే వారి దగ్గరికి పేషెంట్ని పంపించి తన ఒపీనియన్ నిర్ధారణ చేసుకుంటారు. ఈ ఒక్కటే నా ఆఖరి ప్రయత్నం డాక్టర్, ఆయన ఇచ్చిన ఉత్తరం తీసుకుంటూ అన్నాడు. Wish you best of luck, may God bless her, ఆయన చెయ్యి చాస్తూ అన్నారు. కృష్ణ ఆయనతో కరచాలనం చేసి యువతలకి వచ్చాడు. బయట కళ్యాణి కూర్చుని ఉంది. కృష్ణని ప్రశ్నార్థకంగా చూసింది. కళ్యాణి, డాక్టర్ గారు ఏమన్నారో తెలుసా? ఢిల్లీలో వసంత పాటిల్ అనే స్పెషలిస్ట్ ఉన్నాడట. ఆయనకి ఒకసారి చూపించమన్నారు. ఆయన ఇలాంటి వైద్య చికిత్సలో చాలా నిపుణులట.
ఢిల్లీయా? డాడీకి ఏమని చెప్పాలి? అవును, అది పాయింటే. పోనీ ఓ పని చేస్తే? ఏమిటది? ఢిల్లీలో తెలుగు సంఘం సెక్రటరీ గోపాలరావు నాకు తెలుసు. ఆయనకి నిన్ను డ్యాన్స్ ప్రోగ్రాం ఇవ్వడానికి అరేంజ్ చేయమని అంటాను. అక్కడే డాక్టర్కి చూపించవచ్చు. అప్పుడు డాడీకి తెలియదు. సరే కానీ కృష్ణ, నీకు ఇంకా నా ఆరోగ్యం మీద నమ్మకం ఉందంటావా? బేలగా అడిగింది. ఉంది కళ్యాణి, పూర్తి నమ్మకం ఉంది. నీ విశ్వాసం నాకు చాలా ధైర్యం ఇస్తోంది కృష్ణ. అదే నేను కోరుకునేది, కృష్ణ అస్పష్టంగా అన్నాడు. కళ్యాణిని అతను ఇంటి దగ్గర దింపి క్లినిక్కి వస్తుంటే అతని మనసంతా కళ్యాణి ఆరోగ్యం గురించే ఆలోచిస్తోంది. అతనికి ఎలాగైనా సరే ఆమెని ఈ ఆపద నుంచి తప్పించాలని అనిపిస్తోంది. కళ్యాణికి అందం, ఐశ్వర్యం అన్నీ ఇచ్చి భగవంతుడు ఆయుష్ లేకుండా చేయడం బాధగా ఉంది. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి జీవితం ఒక పువ్వు లాంటిది. అది సహజంగా విడిచి తన కాలం పూర్తిగా అనుభవించి సహజ సిద్ధంగా వడిలి రాలిపోవాలి. అప్పుడే సంపూర్ణ జీవితం అవుతుంది. కానీ కొంతమంది వ్యక్తుల జీవితాలు అకాలంగా రాలిపోతూ ఉంటాయి. అకాల మృత్యువు వారిని నిర్దయగా కబళిస్తుంది. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.